Hi friends, welcome back to Crazy Sisters.
Hi friends, welcome back to Crazy Sisters.
శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి అయితే మనకి పూజ ఐటమ్స్ చాలా అవసరం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి గోల్డ్ షాప్కి వెళ్ళాము సిల్వర్ ఐటమ్స్ తీసుకుందామని. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే జిఆర్టీ షోరూంలోని సిల్వర్ జ్యువెలరీస్ మీద ఆఫర్స్ రన్ అవుతున్నాయని చెప్పారనమాట. సో ఒకసారి చూద్దామని చెప్పి వెళ్ళాము. అయితే సిల్వర్ జ్యువెలరీస్ అన్నీ చూడడానికి చాలా బాగున్నాయి. అంటే బ్రైడల్ సెట్స్ అవి చాలా బాగున్నాయి అన్నమాట. అయితే దాని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 80,000 అలా చెప్పారు. ఓకే అనిపించింది. బట్ అంత కాస్ట్ మనీ ఇన్వెస్ట్ చేయడం అనేది నాకు ఎందుకో వేస్ట్ అనిపించింది అనమాట. ఎందుకంటే silver jewellery అనేది నా ఉద్దేశంలో వేస్ట్ అనమాట. ఓకే, 4,000 to 8,000 10,000 వరకు పెట్టడంలో తప్పులేదు, కానీ మరీ అంతంత ఇన్వెస్ట్ చేయడం అనేది వేస్ట్. ఎందుకంటే రేపు మనం దాన్ని రిటర్న్ చేసినప్పుడు కూడా మనకు అంత క్యాష్ బ్యాక్ రాదు. రిటర్న్ చేసినప్పుడు కూడా మళ్ళీ మనకి 60% ఎంతో మనకి రిటర్న్ వస్తుంది. అది కూడా మళ్ళీ వాళ్ళ దగ్గరే ఐటెం తీసుకోవాలి. అదే అంత మనీ పెట్టి మనం గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో మనకి కాస్ట్ పెరుగుతుంది. మనకు కావాలనుకున్నప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసుకున్నా కూడా మళ్ళీ మనం మంచి వెరైటీ జ్యువెలరీ అనేది తీసుకోగలుగుతాం. కానీ సిల్వర్లో అన్నది వేస్ట్ అనిపించింది. ఓకే, కంటికి చూడడానికి బాగుంది అనిపిస్తుంది కానీ తీసుకోవడానికి ఎందుకు నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఇంకా తర్వాత సిల్వర్ రాఖీస్ చూసాము. ఇంకా స్టాక్ అనేది రాలేదని చెప్పారు. తర్వాత బ్రేస్లెట్స్ అవి చూసాము. బ్రేస్లెట్స్ కూడా చాలా బాగున్నాయి. ప్లాటినం ఫినిషింగ్లో వచ్చి చాలా బాగుంది. సో మేము ఒక బ్రేస్లెట్ అనేది తీసుకున్నాము. తర్వాత ఇక్కడ మన జిఆర్టీలోనే ఏంటంటే మనం తీసుకునే రేంజ్ని బట్టి అక్కడ ఆఫర్స్, మనం ఏదైనా ఒక ఐటెం తీసుకున్నాం అనుకోండి, ఆ రేంజ్ని బట్టి మనకి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారనమాట. ఇప్పుడు మేము అక్కడ జిఆర్టీలోని 2000 అబోవ్ బిల్ చేసాము. సో మాకు అనేది ఒక ప్యాన్ అనేది గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా తర్వాత పట్టీలు చూసాము. జిఆర్టీలో మనకి కలెక్షన్స్ అనేది ఎక్కువగా ఉండదు కదా, ఓకే వెరైటీస్ ఉంటాయి కానీ కలెక్షన్ తక్కువ. సో మాకు అక్కడ ఏమి నచ్చకపోతే మళ్ళీ మళ్ళీ లలిత జ్యువెలర్స్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, చూసామన్నమాట. లలిత జ్యువెలర్స్లో మాకు చాలా వరకు నచ్చాయి. సో మేము 2-3 పేర్స్ తీసి పక్కన పెట్టాము. అయితే ఏం తీసుకోవాలా అని డిసైడ్ అవ్వడానికి మాకు 1 అవర్ పట్టిందనమాట. అంత టైం ఎందుకు పట్టిందంటే మాకు అంత బాగా నచ్చాయి, ఏం తీసుకోవాలో అర్థం కాక. సో ఫైనల్గా మా షాపింగ్ అనేది అయిపోయింది. సో మేమేం తీసుకున్నామంటే యాక్చువల్గా ఇది మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారు. సో ఈ పట్టీలు చూసారు ఎలా ఉన్నాయో, బాగున్నాయా? నా సెలక్షనే. ఈ పట్టీలు వచ్చి 6 తులాస్ అనమాట. దగ్గర దగ్గర 6 తులాస్ పడింది. ఇది డైలీ వేర్కి బాగుంటుంది. డైలీ యూస్కి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా కూడా ఏమీ అవ్వదు, అసలు తెగిపోతుందన్న భయమే ఉండదు అనమాట. అంత బాగుంది. నాకు తెలిసి ఇది ఒక 2-3 ఇయర్స్ వరకు లాగించేయచ్చు మనం. అలా వద్దు. చాలా బాగున్నాయి పట్టీలు కదా. అండ్ నెక్స్ట్ వచ్చి బ్రేస్లెట్ తీసుకున్నాము. ఇది వచ్చి 1800 పడింది. ఫినిషింగ్ మాత్రం సేమ్ ప్లాటినం లాగే అనిపిస్తుంది. కాలేజ్ గర్ల్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది ఇది. చాలా సింపుల్గా ఉంది. ఆ తర్వాత వచ్చి తాబేలు ఐడియల్ తీసుకున్నారనమాట, దేవుడి గదిలో పెట్టడానికి అని చెప్పి. చూసారా ఎంత బాగుందో, బుజ్జిగా బిల్లగా ఉంది కదా. దీనికంటే పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి, కాకపోతే చిన్నది బాగుందని చెప్పి తీసుకున్నారు. ఇది 1 తులా పడింది, 850 పడినట్టుంది ఇది. సో ఇవన్నీ తీసుకున్నందుకు మేము 2000 అబోవ్ బిల్ చేసాం కాబట్టి సో ఈ ప్యాన్ అనేది GRT వాళ్ళు మాకు గిఫ్ట్గా ఇచ్చారు. స్టీల్ది బాగుంది, 450 ml ఉంటుంది ఇది, బరువుగా బాగుంది. అండ్ UPI payment చేస్తే మనకి పీలర్ అండ్ లైటర్ అనేది వచ్చిందనమాట. ఇదండి మేము చేసిన సిల్వర్ షాపింగ్. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.